ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఆదివారం నాడు మీ ఇంటి గుమ్మం పైన లేదా మీ షాపు గుమ్మం పైన షట్టర్ ఏదైతే షట్టర్ ఉంటుంది కదా దానిపైన దీన్ని కట్టారంటే మీకు దిష్టి దోషాలు తొలగిపోతాయి. అలాగే తంత్ర మంత్ర ప్రయోగాల నుండి బయటపడతారు. ఎటువంటి చెడు శక్తులు కూడా మీ ఇంట్లోకి ప్రవేశించవు, మీ వ్యాపార సంస్థల్లోకి ప్రవేశించవు. అలాగే మీకు మీ ఇంటి పైన కానీ మీ పైన కానీ ఎవరైనా తంత్ర ప్రయోగాలు చేశారు అని అనుమానంగా ఉన్నా మీరు ఈ ఉపాయం చేయడం వల్ల వాటి నుండి బయటపడతారు. మీకు చాలా ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, మీ ఇంటి ధనానికి, మీ సంపాదించే ధనానికి ఇతరుల దిష్టి తగలకుండా కూడా కాపాడుతుంది. అలాగే మీ కుటుంబ సభ్యుల్ని దిష్టి దోషాల నుండి రక్షిస్తుంది. అలాగే వ్యాపార సంస్థలు, షాపులు ఇలాంటివి నడుస్తూ నడుస్తూ సడన్గా గిరాకీ తగ్గిపోయినా, వ్యాపారం సరిగా లేకపోయినా, మీ దగ్గర పనిచేసే వర్కర్లు మీతో గొడవ పడుతూ ఉన్నా ఖచ్చితంగా మీకు మీ షాపుకి దిష్టి తగిలిందని అర్థం. అలాంటప్పుడు ఈ తేలికైన ఖర్చులను ఉపాయం చేస్తే మీ వ్యాపారానికి జనఘోష నుండి బయటపడతారు. అలాగే వ్యాపారానికి సంబంధించిన అడ్డంకులు ఏర్పడుతూ ఉన్నా తొలగిపోతాయి. ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఇది నెలసరి ఉన్నప్పుడు మాత్రం ఆడవారు చేయకూడదు, అది గుర్తుంచుకోండి. ఈ ఉపాయానికి కావాల్సింది ఒక కొబ్బరికాయ, అలాగే బ్లాక్ కలర్ క్లాత్. అలాగే ఇందులోనే మీకు ఇంకొక ఉపాయం కూడా చెప్తాను, తేలికైంది. ఏడు లక్ష్మీ గవ్వలు ఇవి కావాలి. ఇవి మనకి పూజా వస్తువులు అమ్మే షాపులో దొరుకుతాయి. మీరు జాకెట్ ముక్క కొత్తది తెచ్చుకోండి. కొబ్బరికాయ, కొబ్బరికాయలో కంపల్సరిగా నీళ్లు ఉండాలి. నీళ్లు లేని కొబ్బరికాయ మాత్రం వాడకూడదు ఈ ఉపాయానికి. ఈ ఉపాయాన్ని మీరు ఆదివారం ఉదయం నుండి రాత్రి మీరు నిద్రపోయే లోపు వరకు ఎప్పుడైనా చేయవచ్చు. ఈ ఉపాయాన్ని ఎప్పుడు చేసినా స్నానం చేసిన తర్వాత మాత్రమే చేయండి. ముందుగా మీరు గవ్వలు, క్లాత్, కొబ్బరికాయ రెడీ చేసుకోండి. ఎందుకంటే రేపు ఆదివారం కాబట్టి రేపు చేసుకోవడానికి. ఇది మీరు ఇంటి దగ్గరైనా చేయవచ్చు, అంటే వ్యాపార సంస్థల్లో చేయవచ్చు, షాపుల్లో చేయవచ్చు, వర్క్షాపులు కూడా ఉంటాయి మనకి, చిన్న చిన్న వర్క్షాపులు ఉంటాయి కదా, వాటి దగ్గర చేయవచ్చు. ఇది నెలకు ఒక్కసారి ఉపాయం చేస్తూ ఉండాలి.
నెలకి ఒక్కసారి ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలని చూపిస్తాను, ఆ విధంగా చేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మీకు నచ్చితే పది మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే అనేక విషయాల మీద, అనేక సమస్యల మీద వీడియోలు చేయడం జరిగింది. మన ఛానల్లో ఉన్న వీడియోస్లోకి వెళ్ళండి లేదా ప్లేలిస్ట్లోకి వెళ్ళండి. మేము అలా చూడడం మాకు తెలియదండి అనుకుంటే వీడియోలో డిస్క్రిప్షన్ లోపల ఆ లింక్ ఉంటుంది, ప్లేలిస్ట్ లింక్ ఉంటుంది. అలాగే కొత్త ఛానల్ లింక్స్ కూడా ఇచ్చాను, ఫేస్బుక్ లింక్ కూడా ఇచ్చాను. మీకు ఫేస్బుక్లో కూడా ప్రతిరోజు వీడియోలు షేర్ చేస్తూ ఉంటాను. అలాగే కొత్త ఛానల్స్ కూడా సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. వీడియో డిస్క్రిప్షన్లో ఉన్నాయి, డీటెయిల్స్ ఉంటే చూడండి. అలాగే ఇది ఎవరు చేసినా స్నానం చేసిన తర్వాత మాత్రమే చేయండి. ఇది నెలకొకసారి చేసి సరిపోతుంది. కొత్త నల్లటి క్లాత్ తీసుకొని కొబ్బరికాయని క్లాత్లో పెట్టి మీరు చక్కగా మూటగా కట్టండి, కనిపించకుండా కట్టండి. కట్టిన తర్వాత దీన్ని మీ ఇంట్లో అయితే కనుక మీ ఇంటి దర్వాజా పైన, లోపల పక్కన కాదు బయట పక్కన, పైన మన గుమ్మడికాయ తగిలిస్తాం కదా, అలాగే గుమ్మం పై తగిలించండి ఇంటి దగ్గర అయితే. అదే షాప్ షాప్ అనుకోండి, షాపు దగ్గర కూడా వ్యాపార సంస్థలైనా సరే మీది ఏదైతే షట్టర్ ఉంటుందో షట్టర్ పై భాగంలో బయట సైడ్ కట్టండి. ఇది నెలకొక్కసారి చేస్తూ ఉండండి. పాత మూటని మీరు తీసేసి, అంటే కొబ్బరికాయతో పాటు క్లాత్తో పాటు తీసుకువెళ్ళి ఏదైనా పారే నీళ్ళల్లో కానీ లేదంటే బయట ఎక్కడ చెట్టు మొదల్లో పెట్టేసి, అంటే మట్టి తీసి మట్టిలో పెట్టి వచ్చేయండి. బయట ఎక్కడైనా పెట్టవచ్చు. ఇది మొదటిది. రెండో చెప్తాను, ఇంకా చాలా తేలికైంది. మీరు ఏం చేస్తారంటే నల్లటి క్లాత్ తీసుకోండి, మీకు చూపించడం కోసం చేస్తున్నాను. ఏడు లక్ష్మీ గవ్వలు తీసుకోండి. ఏడు అంటే ఏడే తీసుకోండి లక్ష్మీ గవ్వలు. ఈ పూజా వస్తువులు అమ్మే షాపులో దొరుకుతాయి. తీసుకుని ఏం చేస్తారంటే నల్లటి క్లాత్లో నల్లటి క్లాత్లో మూటగా కట్టండి. మూటగా కట్టి మీ ఇంటి దర్వాజా పైన, మెయిన్ దర్వాజా పైన లేదా మీ షాపు దగ్గరైనా సరే పై భాగంలో మీ వర్క్షాప్ అయినా సరే ఇది కట్టండి. ఈ ఉపాయాన్ని కూడా ఆదివారం నాడే చేయాలి. ఆదివారం ఇది అయితే కనుక సంవత్సరంలో ఒక్కసారి కడితే చాలు. సంవత్సరం తర్వాత మళ్ళీ ఈ పాత మూట తీసి మళ్ళీ కొత్త కట్టుకోవాలి. పాత దాన్ని తీసుకెళ్ళి ఏదైనా నదిలో కానీ లేదా మీకు ఏదైనా మట్టిలో గొయ్యి తీసి పెట్టేయచ్చు. పారే నీళ్ళలో వదలాలి, అంటే పారే నీళ్ళలో వదిలేయాలి. ఇది చేయడం వల్ల కూడా మీకు అద్భుతమైన ఫలితం ఉంటుంది. నల్లటి క్లాత్లోనే కట్టాలి. చాలామందికి ఏంటంటే అనుమానాలు ఉంటాయి, చాలా చేస్తున్నామండి కలిసి రావడం లేదనేవారు ఉంటారు. చిన్న చిన్నవి చేసి చూడండి, నమ్మకంతో చేసి చూడండి, ఖచ్చితమైన ఫలితం ఉంటుంది. లక్ష్మీ గవ్వలు కట్టడం వల్ల ఇక్కడ ఏంటంటే జాతకరీత్యా మనకు అదృష్టం ఉన్నప్పటికీ జనఘోష, నరఘోష, దృష్టి దోషాల వల్ల, తంత్రమంత్ర ప్రయోగ బాధల వల్ల తంత్రాలు మంత్రాలు చేశారు, రోడ్డు మీద పడేశారు. మీరు తొక్కినా మీ వ్యాపారం కావచ్చు, మీ కుటుంబం కావచ్చు, ఇబ్బందులు పాలవుతూ ఉంటాయి. ఇవి చిన్న చిన్న పరిహారాలు చేస్తున్నప్పుడు నమ్మకం, విశ్వాసంతో ప్రయత్నించేయండి, ఖచ్చితమైన ఫలితాలు ఉంటాయి. మన పెద్దలు ఎన్నో ఇచ్చారు, మీకు ముందు ముందు చాలా చెప్తాను.
తంత్రము, మంత్రము, యంత్రము ఏదైనా సరే చేసే విధానము, పదార్థము చాలా ఇంపార్టెంటు. అది లేకుండా మన ఇష్టారాజ్యంగా మాత్రం చేయకూడదు. దొరకలేదనుకోండి చేయమాకండి, నమ్మకం లేకపోతే చేయమాకండి. ఎందుకంటే ఇందులో శక్తి దాగి ఉంటుంది. అది మనం విశ్వసించినప్పుడు మాత్రమే సహాయం చేస్తుంది. కాబట్టి ప్రయత్నపూర్వకంగా ప్రయత్నించండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.